నమస్తే అండి, welcome to Chythrika's Kitchen. ఈరోజు మన చైత్రికాస్ కిచెన్లో ఒక మంచి రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. Dondakaya roti pachadi ఎలా చేసుకోవాలో ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా దొండకాయలను తీసుకుని బాగా కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చక్రాల్లాగా కానీ ముక్కలుగా కానీ కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్స్ వరకు పీనట్స్ అంటే పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలను మనం దోరగా వేయించుకుంటే మాడిపోకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ పల్లీలు వేయడం వల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది పచ్చడికి. ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉంటాయి. రోటి పచ్చడి ఎప్పుడు కూడా కారంగా ఉంటేనే బాగుంటుంది. సో ఇవి బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఇంకా ఆయిల్ పోయాల్సిన అవసరం లేదు. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాన్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కొంచెం వాటిని మనం సాట్ చేసుకోవాలి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటే దొండకాయలు తొందరగా మగ్గిపోతాయి. ఈ దొండకాయలు మగ్గడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదా, సో మనం మూత పెట్టి మగ్గించుకుంటే చక్కగా మగ్గిపోతుంది. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అంటే అర టీ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత మూత క్లోజ్ చేసి దొండకాయ ముక్కలు అనేవి మెత్తబడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. రోటి పచ్చడి కాబట్టి మనకి ముక్క కుక్ అవ్వాలి కాబట్టి దొండకాయ ముక్కలు అనేవి ఇలా కట్ చేసి చూస్తే చూసారు కదా, మెత్తబడిపోయింది, సరిపోతుంది సరిగ్గా. సో ఇప్పుడు ఒక రెండు టమాటోల్ని కట్ చేసి వేస్తున్నాను. మీకు టమాటోలు వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. టమాటోలు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత మంచిగా ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకుంటే రోటి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటోలు కూడా యాడ్ చేసాం కదా, సో పులుపు సరిగ్గా సరిపోతుంది, చూసుకుని వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి టమాటోలు మెత్తబడేంత వరకు మనం మగ్గించుకుంటే మన పచ్చడికి మనం రుబ్బుకోవడానికి రెడీ అయిపోతున్నట్టే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటోలు అన్నీ కూడా మెత్తబడిపోయినాయి. సో ఇప్పుడు మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఈ మిక్చర్ అంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. తర్వాత మిక్సీలో వేసుకునే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మిక్చర్ అనేది చల్లారి ఉండాలి. మనకు రోట్లో ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా దంచుకోవాలి. ఇది కోర్సుగా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత రోట్లో మనం ఏదైతే దొండకాయల మిక్చర్ ఉందో అది కూడా వేసుకుంటాము. దానికి ముందు కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. మనం దొండకాయలు వేస్తున్నప్పుడు ఉప్పు అయితే వేయలేదు కాబట్టి ఇప్పుడు మనం పచ్చడి నూరేటప్పుడు ఉప్పు సరిపడా వేసుకుని నూరుకోవాలి. ఇప్పుడు ఈ కోర్సుగా మనం పల్లీలన్నీ నలిగేంత వరకు కూడా మెత్తగా నలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు రోట్లో చూస్తున్నారు కదా, ఈ రకంగా కచ్చాపచ్చాగా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దొండకాయలు, టమాటో, కొత్తిమీర, చింతపండు ఇదంతా ఏదైతే మిక్చర్ ఉందో మనం వేయించి పెట్టుకున్నది అది కూడా మనం రోట్లో వేసేసుకొని బాగా మెత్తగా కోర్స్గా నూరుకుంటే పచ్చడి మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే నెయ్యి వేసుకోకుండానే ఇలా కారం కారంగా తినడం చాలా ఇష్టం. ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. అలాగే కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో నాకు చెప్పండి. చిన్నప్పుడు మాకు రోట్లో ఇలా ఏదైనా చేస్తే అప్పటికప్పుడు వేడివేడిగా అన్నం వండి ఇలా రోట్లో కలిపి చక్కగా పిల్లలందరికీ కూడా ముద్దలు చేసి పెట్టేవారు. చాలా రుచిగా ఉండేవి. మిక్సీలో వేసే పచ్చడి కన్నా కూడా రోట్లో చేసే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా ఇలా రోటి పచ్చళ్ళు చేసుకుని తిని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.